మరిమడ్ల మరిమడ్ల మాది మరిమడ్ల గ్రామము. మాకు బండి సంజయ్ గారు మా మా ఊరికి పాదయాత్ర తరపున వచ్చారు. అప్పుడు మేము మా కుల సంఘాల కోసము నిధులు మంజూరు చేయవలసి చేయవలసిందిగా కోరాము. వెంటనే మేము అడుగుడుతోటే వెంటనే మూడు లక్షల రూపాయలు మా మరిమడ్ల మా కుల సంఘానికి మంజూరు మంజూరు చేశారు. మేము అడగగానే మంజూరు చేసినందుకు బండి సంజయ్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
మా ధర్మారం గ్రామం ఏమైనా ఎరువుల గోదు చాలా ఇబ్బంది పరంగా ఉందని మన నాగరం గ్రామంకి వచ్చేసిన వారికి ఒక వినతి పత్రం ఇచ్చినుండి. దానికి తక్షణమే దాన్ని ఎడల చూసి నాకు మూడు లక్షలకు ఈ రోజు క్లోజింగ్ పేపరు ఇచ్చిన ఇచ్చినందుకు ధన్యవాదాలు.
కరీంనగర్ పార్లమెంటు సభ్యులు శ్రీ బండి సంజయ్ కుమార్ గారు, ఎంపీ గారైన బండి సంజయ్ కుమార్ గారు మొన్నటి రోజు ప్రజాహిత యాత్రలో భాగంగా మన కోనరావుపేట మండలికి వచ్చి తిరగడం జరిగింది. మరి అప్పుడు మన కోనరావుపేట మండల సంఘ సభ్యులు, కుల సంఘాలు కానీ, మరి మర్మర్ల కానీ, నాగారం కావచ్చు, ధర్మారం కావచ్చు, కొన్ని గ్రామాలు వారు వినతి పత్రం ఇవ్వగానే మరి వారు బండి సంజయ్ కుమార్ గారు ధర్మారంకు గోదాం కొరకు మూడు లక్షలు, మరి మర్మడ్ల కుల సంఘానికి వాళ్ళ కుల సంఘ భవనం కట్టుకోవడానికి వారికి కూడా మూడు లక్షల రూపాయలు ఇచ్చిండు. మరి ఎన్ఆర్ఈజీఎస్ కింద మాకు ఉన్న ఇద్దరు ఎంపీటీసీలు కొలనూరు కావచ్చు, మర్మడ్ల కావచ్చు, పన్నెండు పన్నెండు లక్షల చొప్పున ఇచ్చిండు. మరి వారు నాగారం కూడా ఇచ్చారు. మరి ఇక్కడ మన కోనరావుపేట మండలానికి ఇన్ని నిధులు ఇచ్చిన మన శ్రీ బండి సంజయ్ కుమార్ గారికి మేము కోనరావుపేట మండల పక్షాన వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఎంపీ గారు బండి సంజయ్ కుమార్ గారు ప్రజాహిత యాత్రలో భాగంగా కోనరావుపేట మండలంలో పాదయాత్ర చేస్తున్న సందర్భంలో కొంతమంది వినతి పత్రాలు ఇచ్చిన దానికి తక్షణమే స్పందించి నాగారం, మరిమడ్ల, ధర్మారం, కొలనూరు ఈ గ్రామాలకు కొన్ని ఫండ్స్ ఇవ్వడం జరిగింది. అలాగే మామిడిపల్లి, బౌసాపేట, సుద్దాల ఇవన్నింటికి కొన్ని కొన్ని లైట్లు ఇవ్వడం జరిగింది. ఇవన్నింటికి కలిపితే నలభై తొమ్మిది లక్షల రూపాయలు ఇప్పటి వరకు కోనరావుపేట మండలానికి ఇవ్వడం జరిగింది. ఎందుకంటే తను రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు కరోనాకు పెట్టిన డబ్బులు పోను ఇప్పుడు ఈ సంవత్సరం ఇచ్చిన ఈ నలభై తొమ్మిది లక్షలు ఓన్లీ ఎంపీ ల్యాడ్స్ కింద కోనరావుపేట మండలానికి ఇచ్చినందుకు ప్రత్యేకంగా ఆయనకు కృతజ్ఞతలు. కొంతమంది సొమ్మకొల్ది సోకొకొల్ది అన్నట్టు ఎన్ఆర్ఈజీఎస్ వాళ్ళే కొబ్బరికాయలు కొట్టుకుంటూ పోతున్నారు. ఎన్ఆర్ఈజీఎస్ అనేది సెంట్రల్ గవర్నమెంట్ నిధులు అవి ఎవరు చేసుకోవాలి, ఎవరు చేయాలి అనేది ఆలోచన లేకుండా కొబ్బరికాయలు కొట్టుకుంటూ పోతున్నారు. వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తాం. ఇప్పుడైతే మేము ఇచ్చిన దానికి, మాకు ఇచ్చింది, మన కోనరావుపేట మండలానికి ఇచ్చిన దానికి ప్రతిసారి మా బండి సంజయ్ గారికి ప్రత్యేకంగా కృతజ్ఞత తెలుపుతూ రాను రాను ఇంకా ఇవ్వాలని కోరుకుంటూ తనకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు చెప్తూ జరుగుతుంది.